హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగానే ఉన్నారనుకుంటున్నా. ఇవాళ చూసుకున్నట్లయితే రైతులకైతే ఒక శుభవార్త రావడం జరిగిందనమాట. సో మన సబ్స్క్రైబర్స్లో రైతులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సో PM కిసాన్ స్కీముకి సంబంధించి సో మాకు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, సో పదిహేడవ విడత అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఎంతగానో ఎదురు చూశారు. ఇప్పటికే చాలా అంటే చాలా డిలే అయితే అయిపోయిందనమాట. సో ఫైనల్గా చూసుకున్నట్లయితే ఇవాళ మనకు PM కిసాన్ స్కీముకి సంబంధించి సో పదిహేడవ విడత అమౌంట్ అనేది మనకు విడుదల చేయబోతున్నారనమాట కేంద్ర ప్రభుత్వం నుంచి చూసుకున్నట్లయితే. సో చాలామంది రైతులు అయితే అడుగుతూనే ఉన్నారు, సో ఎప్పుడు రిలీజ్ చేస్తారని. ఫైనల్గా ఇవాళ అనేటివి మనకు సో డేట్స్ అనేటివి ఖరారు చేయడం అయితే జరిగింది. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద అయితే గమనించండి. సో నేడు రైతుల అకౌంట్లోకి డబ్బులు అనేది మనకు అప్డేట్ రావడం జరిగింది. సో ఈ విషయం ఇవాళ అయితే మనకు ఖచ్చితంగా రిలీజ్ అయితే చేస్తారు. సో ఈ విషయం పక్కన పెట్టినట్లయితే సో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకున్నారో లేదో ఒక్కసారి కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ పదిహేడవ విడతకు సంబంధించి ఎవరైతే ఈకేవైసీ ప్రాసెస్ అనేది సో మనకు రైతు కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలు ఇవి ఉంటాయి కదా, ఎవరైతే కంప్లీట్ చేసుకొని ఉంటారో వాళ్ళకు మాత్రమే మనకు సో PM కిసాన్ స్కీమ్కి సంబంధించి పదిహేడవ విడత అమౌంట్ అనేది అకౌంట్లో జమ కావడం జరుగుతుందన్నమాట. సో చాలామంది గతంలో తప్పు చేయడం వల్ల ఒక్కొక్క విడత అమౌంట్ అనేది అకౌంట్లో అస్సలు పడలేదు. సో వెయిట్ చేద్దాం. సో మీరు కనుక కంప్లీట్ చేసుకోకుంటే కామెంట్ అయితే చేయండి. ఇవాళ అయితే మనకు టోటల్ మీద రిలీజ్ చేస్తారు.